హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు ఇంట్లోనే ఈజీగా homemade soap రెడీ చేయడం ఎలాగో చూద్దాము. న్యాచురల్ ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్తో మంచిగా మంచి రిజల్ట్స్ ఇచ్చే, బ్రైట్నెస్ ఇచ్చే మంచి సోప్ అయితే ఎలా రెడీ చేసుకోవాలనేది చూద్దాము. తక్కువ ఖర్చుతో ఎక్కువ బెనిఫిట్ ఉండే సోప్ అండి ఇది. ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ సోప్ ఎలా రెడీ చేద్దామో చూసేద్దాము. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సోప్ బేస్ అంటారండి. ఇది మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. చాలా రకాల సోప్ బేస్లు ఉంటాయి, కానీ నేను తీసుకున్నది goat milk glycerin soap base అండి. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ, మంచిది కూడా. ఇంట్లో న్యాచురల్గా రెడీ చేసుకోవాలనుకుంటే ఈ సోప్ బేస్ అయితే మంచిదని నేను చెప్తాను. ఈ సోప్ బేస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఎంత కట్ చేసి తీసుకున్నానో వన్ కేజీలో చూసారు కదా. అలా అయితే తీసుకున్న తర్వాత పెద్ద పొటాటో అయితే ఒకటి, చిన్నవైతే రెండు తీసుకుని మంచిగా పైన పీల్ కట్ చేసే తీసేసుకొని కడుక్కుని చిన్న చిన్న పీసెస్ మిక్సీలో వేసుకున్నాను. తర్వాత ఎలోవెరా జెల్ అయితే న్యాచురల్ తీసుకున్నాను, మీకు బయట దొరికేదైనా పర్వాలేదు. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీలో వేసేసుకుని చక్కగా జ్యూస్ని వడపెట్టేసుకుంటున్నానండి. చాలా మంచిగా వడపెట్టుకున్న తర్వాతే మనము వాడాలి. నేనైతే నిన్న నైట్ ఏం చేశానంటే నాలుగు స్పూన్ల రైస్ని అయితే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఉదయాన్నే వాటర్ అయితే తీసేసి రైస్ని మాత్రం ఒక క్లాత్ మీద చక్కగా ఆరబెట్టుకున్నాను. ఆరిన రైస్ని అయితే కనుక నేనేం చేశానంటే పౌడర్ లాగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా మనకి మంచి మెత్తని పౌడర్లా రావాలి కాబట్టి చక్కగా ఈ రైస్ పౌడర్ని అయితే నేను జల్లించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఓకేనా? మీరు కూడా ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు మనము aloe vera gel potato juice ఉంది కదా, ఆ జ్యూస్లో ఈ యొక్క రైస్ పౌడర్ని అయితే వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కనుక ఫ్రెష్ పాలు అయితే తీసుకున్నాను, ప్యాకెట్ పాలు కాకుండా కౌ పాలండి. ఇప్పుడు ఈ పాలను కూడా కొంచెం అంటే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే కనుక ఈ విటమిన్ ఉంటుంది కదా, ఈ క్యాప్సల్, ఈ విటమిన్ క్యాప్సల్ ఒకటైతే కనుక మనం వేసుకుని ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఓకేనా?
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు డబల్ బాయిల్ మెథడ్లో మనం అయితే కనుక కట్ చేసి పెట్టుకున్న సోప్ బేస్ ఉంది కదా, ఒక గిన్నెలో వేసుకుని కింద ఇంకొక గిన్నెలో వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిన చూపెట్టినట్టుగా మీరు ఈ ప్రాసెస్ చేయాలన్నమాట. కింద వాటర్ మనకి మరుగుతుంది కాబట్టి పైన మనకైతే కనుక ఇది ఈ సోప్ బేస్ అనేది కరుగుతూ ఉంటుంది. బాగా కరిగిన తర్వాత మనము మిక్స్ చేసి పెట్టుకున్న ఇవన్నీ కూడా ఈ పేస్ట్ని ఈ యొక్క సోప్ బేస్లో వేసి ఒక టూ మినిట్స్ మాత్రమే కలపండి, ఎక్కువ ఏమీ అవసరం వద్దు, ఓకేనా? ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత నేనైతే దించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ సోప్ రెడీ చేయడానికి నా దగ్గర ఐస్ క్రీమ్ కప్పుల్లో అయితే సోప్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మనకి మీషోలో సోప్ రెడీ చేసుకునేవి కూడా ఉంటాయి, నేను తీసుకోలేదండి. ఇక్కడ నేను ఈ కప్పుల్లో అడుగునైతే కోకోనట్ ఆయిల్ అయితే ఒక డ్రాప్ వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ సోపు లిక్విడ్ని అయితే ఎంత సైజులో మనకి సోప్ కావాలి అనే దాన్ని బట్టి వేసుకోవడమే. నేనైతే ఇక్కడ నాలుగు కప్పుల్లో వేసాను. ఇంకా కొంచెం మిలిగితే మిగిలిందండి, దాన్ని వేరే బాక్స్లో అయితే వేసుకున్నాను. స్టీల్ గిన్నెలో కూడా వేసుకోవచ్చు, కూర గిన్నెలు ఇలా ఉంటాయి కదా, అలా కూడా చేయొచ్చు అన్నమాట. ఓకేనా? ఇలా చేసుకున్న ఒక వన్ టూ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకుంటే మనకి మంచిగా సోప్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో, చాలా న్యాచురల్ సోప్ అండి. ఇలాంటి సోపులు కనుక మీ ఫేస్కి మీ పిల్లలకి కానీ వాడారంటే స్కిన్ చాలా మంచిగా ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా కెమికల్ లేని న్యాచురల్ ఇంట్లోనే మనం ఈజీగా సోప్ రెడీ చేసుకోవచ్చు మంచిగా. మీ నేను ఈ సోప్ రెడీ చేయడానికి రైస్ పౌడరు, అలాగే అలోవెరా జెల్లు, ఇంకా చాలా ఈ ఈ విటమిన్ క్యాప్సూల్ ఇవన్నీ కూడా మనకి మన స్కిన్కి ఎంత మంచిది అనేది మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి ఇలా న్యాచురల్గా సోప్ రెడీ చేయండి, ఎంత మంచి రిజల్ట్ ఉంటుంది అనేది మీరే నాకు కింద కామెంట్లో చెప్తారు. ఇప్పుడు మీరే చూసేయండి సోప్ ఎంత మంచిగా వర్క్ అవుతుందో. చూసారు కదా, చాలా మంచిగా ఉందండి. స్మెల్ కూడా అంతే బాగుంది. ఎందుకంటే మనం goat milk soap base use చేసాం కాబట్టి. ఇంకా ఒక్క రూపాయి ఎక్స్ట్రా అయినా గోట్ మిల్క్ సోప్ బేస్ మాత్రమే తీసుకోండి. మీషోలో ఇంకా వేరే ఉన్నాయి కానీ అదైతే వేస్ట్ అని నేనైతే చెప్తాను. మీకు ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోద్దు. చాలా స్మూత్గా ఉందండి, స్మెల్ కూడా అంతే మంచిగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు.